హలో అందరికీ. సో ఈరోజు డే విత్ my home అనమాట, అత్తయ్య వాళ్ళ ఇంట్లో. ఇప్పుడే స్నానం చేసి వచ్చాను, కొంచెం రెడీ అయ్యి చూపిస్తా. రెడీ అయ్యాక ఆన్ చేద్దామే. అవుతుంది చూడు మామ కెమెరాలోకి వచ్చేసరికి. మా ఆయన స్నానం చేయలేదు ఫ్రెండ్స్. ఇది ఫుల్ బ్లాగ్ కదా, ఏం కూర వండుతున్నామో చూపిస్తాను. అత్తయ్య అయితే అన్నం పెట్టింది, అన్నం ఉడుకుతుంది. పొద్దున్నే కొబ్బరికాయ కూడా కొట్టింది. మా ఆయన పారిపోయాడు. ఇదేం కూర? ఏం కూర అత్తయ్య? ఏం కూర? కోడిగుడ్డు. వావ్ ఫ్రెండ్స్, కోడిగుడ్డు కూర. కోడిగుడ్డు కూర నేను చేయలేదు, అత్తయ్య చేసింది. కూర కనిపించేదా? ఇదే వాయిస్ పెడుతున్నా. ఇంకో నన్ను అక్కడి నుంచి దూరం పో, కొంచెం డ్రెస్ గీసు అన్నీ రెడీ అయ్యాగా. చికెన్ కూర వాసన గుమగుమలాడుతుంది. మనం ఒక గంట తర్వాత తిందాం. ఎక్కడికి డబ్బులు తీసుకెళ్తున్నాం ఏమండి? స్నానం లేదు, ఏం లేదు, ఆ జుట్టు ఏంది, ఆ గడ్డం ఏందండి? చీ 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 చీ. మా అత్తయ్య, అత్తయ్య హాయ్ చెప్పు. మావయ్య ఆయన నా బర్త్డేకి ఒక గిఫ్ట్ కొన్నాడు. వాషింగ్ మిషన్ ఉంది కదా, ఈ వాషింగ్ మిషన్ మా ఆయన కొనిచ్చాడు. ఫైనల్గా ఇది వాషింగ్ మిషన్ మొన్న తీసుకుంది, బాగుంది కదా, ఫుల్ క్యాష్లో తీసుకున్నారు కదా. ఇదిగో దీని బాడీ కవర్.
A brilliant bit of bowling from Athapaththu here. A great knock from Sophia Dunkley, but
so మీకు తెలుసు కదా, నాకు ఇస్త్రాకులో రైస్ తింటేనే చాలా ఇష్టం అనమాట.
చాలు.
సో అందుకని ఈరోజు సండే కాబట్టి చికెన్ కర్రీ ఎక్కువ మోస్ట్ నాకు ఇస్త్రాకులోనే తినాలనిపించింది. సో పర్టికులర్గా ఇవే తెప్పించుకున్నాను అనమాట షాప్ నుంచి. మా ఆయన అయితే తిడుతున్నాడు ఎందుకు ఇవన్నీ అని, బట్ ఏమో చాలా డేస్ అయిపోయింది, మళ్ళీ మళ్ళీ తినాం కదా అని ఒకేసారి ఒక సెట్ తెప్పించాను. ఓన్లీ బిర్యానీ, చికెన్, ఇక నాన్ వెజ్ ఎప్పుడే తిందామని ఇక తెప్పించుకున్నాను.
ఫైనల్గా కర్రీ రెడీగా ఉంది. సో ఆనియన్స్, లెమన్స్ కంపల్సరీ ఉండాలన్నమాట నేను చికెన్ తినేటప్పుడు. ఈవెన్ బిర్యానీ తినేటప్పుడు కూడా ఖచ్చితంగా ఉండాలన్నమాట. సో ఫైనల్గా ఇది మా డే అన్నమాట. ఇది ఇప్పుడు ఫినిష్ అయిపోదు, ఇంకా చాలా టైం పడుతుంది. సో ఇది తిని కాసేపు ఒక స్లీప్ వేసి తర్వాత వీడియో అప్లోడ్ చేస్తాను. ఎలా ఉందో కామెంట్ చేస్తాను. సో ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ఈ ఫ్రూట్ ఇక్కడే తీసుకుంది అత్తయ్య కంప్లీట్గా. సో ఇది చూసారు ఎంత పెద్దగా ఉందో, ఈ చెట్టు నిండా ఇంత పెద్ద కాయలు ఉంటాయంట. బట్ ఇప్పుడు చూస్తే ఏం లేవు, ఇంకేమైనా ఉన్నాయా అని చూస్తుంది అత్తయ్య. బ్యాక్ నుంచి ఈ ఫ్రూట్ భలే పండింది. మా చెట్టు మీద అంటే నమ్మబుద్ధి అవ్వట్లేదు అనమాట. ఇది మస్తు టేస్టీగా కూడా ఉందన్నమాట. ఇంకా చాలా పెద్దగా అయితే అంట, కానీ కింద ఉన్నాయన్నీ పిల్లలు వచ్చి కోసేసారనమాట. వెనక ఓపెన్ ప్లేస్ ఉండేసరికి అందరూ వచ్చేసి తీసుకుని వెళ్ళిపోతున్నారు. సో బాగుంది కదా ఫ్రూట్ అయితే.